రెడ్డితో తెలుగు సినీ పరిశ్రమ పెద్దల భేటీలో కీలక అంశాలపై చర్చ జరిగింది. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ రూమ్లో 2 గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో 21 మంది నిర్మాతలు, 13 మంది దర్శకులు, కొందరు నటులు పాల్గొన్నారు. ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఇటీవలే పరిణామాలు, పరిశ్రమ సమస్యలపై చర్చించారు. సంధ్యా థియేటర్ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీలో చెప్పిన మాటకి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. సంక్రాంతి సినిమాలకైనా బెనిఫిట్ షోలకి అనుమతివ్వాలని సినీ పెద్దలు కోరగా బెనిఫిట్ షోలు అనుమతించలేమని రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. శాంతి భద్రతల విషయంలో రాజీ లేదన్నారు. తనకి ఎలాంటి రాగద్వేషాలు లేవన్నారు. రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమని సినీ పెద్దలకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సినీ ఇండస్ట్రీకి సహకరిస్తామని హామీ ఇచ్చారు. పెట్టుబడుల విషయంలో సినిమా పరిశ్రమ సహకరించాలని కోరారు. ప్రభుత్వానికి సహకరిస్తామని టాలీవుడ్ పెద్దలు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశంపై వివరాలు వెల్లడించిన ఎఫ్డీసీ చైర్మన్, సినీ నిర్మాత దిల్ రాజు ప్రపంచవ్యాప్తంగా టాలీవుడ్ ఖ్యాతి పెంచాలన్నదే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. పరిశ్రమ అభివృద్ధి కోసం సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి మధ్య సబ్ కమిటీ వారధిగా ఉంటుందన్నారు. సినీ ఇండస్ట్రీకి హబ్గా హైదరాబాద్ ని అభివృద్ధి చేస్తామన్న దిల్ రాజు టాలీవుడ్ నుంచి ప్రభుత్వానికి సహకారం ఉంటుందని తెలిపారు. ప్రభుత్వం, సినీ పరిశ్రమ కలిసి పనిచేస్తాయని, డ్రగ్స్ నిర్మూలన కోసం ప్రచారం చేస్తామని తెలిపారు.
గారు కలిసి అంటే అంత అద్భుతంగా సీఎం గారు మా తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళటానికి ఏమి చెయ్యాలి అనేది మా drive. So whole industry next ఇంకో మీటింగ్ వేసుకొని మళ్ళీ సీఎం గారికి ఏమేం చేస్తే బాగుంటుంది అనేది ప్రపోజల్ ఇవ్వబోతున్నాం. ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు, బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా, ముందు ఇండస్ట్రీ గ్రోత్, అది చిన్న పార్ట్. అది బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు. గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే ఎజెండా. సినిమాలు సెకండరీ, సంవత్సరంలో 200 సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి, చిన్న చిన్న విషయాలు మనం ఇమ్మీడియట్లీ 15 డేస్ మే సీఎం సాబ్ FDC as a chairman अभी मैं इंडस्ट्री को और गवर्नमेंट के बीच में कैसा क्या क्या लेके अभी ऐसा गवर्नमेंट को सबमिट करना इमीडिएटली मैं स्टार्ट करता हूँ, वो मेरा जॉब है। या నెక్స్ట్ స్టెప్ కమిటీ వాళ్ళు మినిస్టర్స్ని కూడా కమిటీలో మెంబర్స్గా ఇస్తామన్నారు. సో అది తీసుకొని ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఎఫ్డిసి మధ్యలో ఉంటూ ఒక కమిటీ ఆర్గనైజ్ చేసుకొని ఇవన్నీ అంటే పెద్దవి మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి ఇమ్మీడియట్. సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి, అది ఇంపార్టెంట్ కాదు, అవి ఇంపార్టెంట్ కాదు, పెద్దది పెద్దదానికి. मैं एक काम करता हूं, मैं ये जो इधर गवर्नमेंट ऑफिशियल से जो काम होना हो गए, मैं एफडीसी के बुला के आप लोगों का Q&A होना बोलता तो मैं एफडीसी में लगा के बुलाता हूँ. సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి. గవర్నమెంట్కు సంబంధించిన కొన్ని ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, యూత్కి ఉపయోగపడేగా సొసైటీకి ఉపయోగపడేటి ఏవైతున్నాయో అవన్నిట్లలో ఇండస్ట్రీ నుంచి పార్టిసిపేషన్ కావాలని చెప్పారు. తప్పకుండా హోల్ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేశాం. ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్న మంచి పనులకి, అలాగే ఈ డ్రగ్స్ విషయంలో కానీ ఈ విషయంలో ఇండస్ట్రీ నుంచి మా హీరోలు, డైరెక్టర్లు ఎవరైతే ప్రత్యేకంగా వాళ్ళ ద్వారా చెప్తే సొసైటీకి రీచ్ అవుతుందో ఆ కార్యక్రమం కూడా తీసుకురాబోతున్నాం. సీఎం గారు మెయిన్గా మాకు ఇండస్ట్రీ అండ్ గవర్నమెంట్ కలిసి పనిచేసేలాగా ఒక పాజిటివ్.